పత్తిలో అద్భుతమైన ఫలితాన్ని అయితే చూస్తున్నారండి. మీరు చూడొచ్చు ఈ ఫీల్డ్ ఏ విధంగా అయితే ఉందో. ఈ ఫీల్డ్ వచ్చేసి నేను పూర్తి వీడియో అనేది నేను ఒక 2 డేస్లో మీకు లాంగ్ వీడియో రూపంలో అయితే చూపెడతాను అనమాట. ఇది ఆల్రెడీ మనకి ఫస్ట్ క్లాస్తో పాటు హ్యూమిక్ జెడ్ అనే స్ప్రే చేసిన ఫీల్డ్ అనమాట. సైడ్ బ్రాంచెస్ కానీ, అదేవిధంగా గ్రోతింగ్ కానీ, ముడత కానీ, పేనుబంక కానీ ఎటువంటి సమస్య లేకుండా చాలా గ్రీనిష్గా, అదేవిధంగా సైడ్ బ్రాంచెస్ అయితే చూడండి ఏ విధంగా అయితే వస్తా ఉన్నాయో. ఎక్సలెంట్ అయితే ఉందన్నమాట రిజల్ట్ అయితే. ఇది దాదాపు ఫార్మరు స్ప్రేయింగ్ చేసి 8 డేస్ అవుతుందన్నమాట. అదేవిధంగా మీరు పైన పేనుబంక కానీ, అదేవిధంగా పిండి నల్లి కానీ, అదేవిధంగా ముడత సమస్య కానీ లేకుండా చాలా నీట్గా అయితే ఉందన్నమాట ఫీల్డ్ అయితే. మీరు చూస్తూ ఉన్నారు కదండి, ఏ చేను మొత్తం చూసినా సరే ఒకటే విధంగా అయితే ఉందన్నమాట. క్రాప్ అయితే ఎక్సలెంట్గా అయితే ఉంది, రిజల్ట్ అయితే బీభత్సంగా అయితే. మీరు బ్రాంచెస్ కూడా చాలా చక్కగా దగ్గర దగ్గరకు వచ్చినాయి అనమాట. ఏదో మనము బయోలు కొట్టినప్పుడు వచ్చినంత దూరపు గనుపులు అయితే రాలేదు, చాలా నీట్గా. అదేవిధంగా పేనుబంక సమస్య లేకుండా, అదే పాటు చిట్టాకులతో అదేవిధంగా గూడ కూడా ఏ విధంగా అయితే వస్తూ ఉన్నదో చూడొచ్చు మీరు ఇక్కడ. అదేవిధంగా పచ్చదోమ సమస్య కానీ, తెల్లదోమ సమస్య కానీ, దోమ సమస్య కానీ, పేనుబంక కానీ, జీడా కానీ ఎలాంటి సమస్య లేకుండా ఫీల్డ్ అయితే చాలా బాగుందన్నమాట. ఎక్సలెంట్గా అయితే ఉంది. అదేవిధంగా చూడొచ్చు మీరు వీడియోలో ఏ చెట్టు లేపి చూసినా సరే ఇదే విధంగా అయితే ఉందన్నమాట. బ్రాంచెస్ అయితే ఎక్సలెంట్గా అయితే ఉన్నాయి. ఈ ఫుల్ వీడియో అనేది ఇంకొక 2 డేస్లో మీకైతే రివ్యూ అయితే చూపెడతాను ఫార్మర్ ఇంటర్వ్యూతో సహా. సో వీడియో అనేది చివరి వరకు చూడండి. అదేవిధంగా ప్రొడక్ట్ రిజల్ట్ అయితే 100% ఉందన్నమాట. ఈ తెల్లదోమ కానీ, పచ్చదోమ కానీ, పేనుబంక కానీ, పిండి నల్లి సమస్య కానీ, అదేవిధంగా ముడత సమస్య ఉన్న ఎదుగుదల లేకపోయినా ఈ హ్యూమిక్ జెడ్తో పాటు ఈ ఫస్ట్ క్లాస్ని కలిపి స్ప్రే చేసుకున్నట్లయితే అద్భుతమైన ఫలితాన్ని అయితే మీరైతే చూస్తారు. సో వీడియో అనేది మీకు 2 డేస్లో అయితే చూపెడతాను. అంతవరకు కొత్తగా చూస్తున్న రైతులు ఎవరైనా ఉన్నట్లే మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఓకే, నేను ఉంటాను, బాయ్.